కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు కార్యాలయంలో మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థులతో కలిసి ఆరుగురు ఎమ్మెల్యేల మీడియా సమావేశం. ఎల్బీ నగర్ నుంచి కూకట్పల్లి వరకు ప్రయాణికులతో కలిసి మెట్రో రైలు ప్రయాణం చేసిన మల్కాజ్గిరి పార్లమెంట్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు రుణమాఫీ చేయకపోవడంపైన ప్రశ్నిస్తే బెదిరించేలా మాట్లాడుతూ రేవంత్ రెడ్డి ప్రజలను మభ్యపెడుతున్నాడు. కేసీఆర్ హయాంలో విద్యుత్ కోతలు అనేవి లేవు. నేడు కాంగ్రెస్ హయాంలో విద్యుత్ కోతలు, రైతు బంధు సైతం సరిగ్గా అందటం లేదు. రేపు రాబోయే ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకుని మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థిని గెలిపించుకోవాలి. ఎల్బీ నగర్లో మెట్రో ట్రైన్ ఎక్కి కూకట్పల్లి వరకు ప్రయాణం చేశాం. గత 10 సంవత్సరాల్లోని కేసీఆర్, కేటీఆర్లు తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలో అన్ని రంగాల్లో నెంబర్ 1 స్థానాల్లో నిలబెట్టారు. ప్రజలకు ఇబ్బంది కాకుండా ప్రయాణ సౌలభ్యం కోసం మెట్రో రైళ్లను తీసుకుని వచ్చారని అన్నారు.
28 రాష్ట్రాలలో అసుంటి IT మంత్రి లేడు. ఎందుకంటే అంత స్మార్ట్, అంత ఇంగ్లీష్, అంత స్పీచ్, దావోస్ పోతే అంత అట్రాక్షన్, అంత ఇండస్ట్రీని ప్రతి ఒక్కరిని, ఇన్వెస్టర్లను ప్రతి ఒక్కరిని కూడా ఇంప్రెస్ చేసి పెద్ద పెద్ద ఇన్వెస్టర్లను, మల్టీనేషనల్ కంపెనీలను మన హైదరాబాద్ తీసుకొచ్చిన ఘనత మన కేటీఆర్ అయ్యా. అసలు నాయకుడు దొరికేది కష్టం. మన అదృష్టం, మన పిల్లల అదృష్టం. మన పిల్లలంతా ఇంజనీర్ చదువుకుంటే ఏడ జాబ్ చేయాలి? ఇవాళ అమెరికా పోయినా హైదరాబాద్ అంటే బాగుంది. ప్రపంచంలో ఉన్న యాపిల్ కానీ, గూగుల్ కానీ, అమెజాన్ కానీ, ఫేస్బుక్ కానీ, వాళ్ళ 5-6 కంపెనీలు హెడ్ క్వార్టర్, వాళ్ళ ప్రపంచంలో ఉన్న ఆఫీసుల కంపెనీలు అన్నీ కూడా హెడ్ ఆఫీసులు, హెడ్ క్వార్టర్ల మన హైదరాబాద్లో తెచ్చిపెట్టిండే ఆయన. వాళ్ళకి మంచిగా ల్యాండ్లు ఇచ్చి ఇవన్నీ ఇచ్చి, అందుకే మనకు 9 లక్షల మంది పనిచేస్తున్నారు. ఇక మన పిల్లలు మనకు ఎంతమంది ఉద్యోగాలకు కొదవలేదు, దేనికి కొదవలేకుండా చేసిండే. ఇవాళ ఒక చెట్టును చూస్తే మనకు కేసీఆర్ కనిపిస్తాడు, ఓ చెరువును చూస్తే కేసీఆర్ కనిపిస్తాడు, ఇప్పుడు ఆ ఎండిపోయిన చెరువులను చూస్తే రేవంత్ రెడ్డి కనిపిస్తాడు. ఆ ఎండిపోయిన ఇప్పుడున్న నర్సరీలకు నీళ్లు పోస్తలేరా, నీళ్లు పోస్తలేరు. మొన్న నేను ఆ రోడ్డు పడితే పోతుంటే చూస్తే నీళ్ళే పోస్తలేరు, అన్ని కొనలన్నీ ఎండిపోతున్నాయి, ఆకులన్నీ ఎండిపోతున్నాయి, రాలిపోతున్నాయి. ఎంత బాధ అవుతుంది. ఎంత నర్సరీలు, ఎంత ఇది, ఒక్కొక్క మున్సిపాలిటీలా, ఒక జిహెచ్ఎంసీలో ఎంత కష్టపడి చెట్లు పెట్టినాము, అవన్నీ కూడా ఎంత పచ్చగా ఉంది, ఎట్లయిపోయింది, ఇంత జల్దీ ఇంత ఆగమాగమైంది చూడు. ప్రభుత్వం మారంగానే ఇంత మారుతుందని ఎప్పుడు కూడా అనుకోలేదు. ప్రజలకు మొత్తం అర్థమైంది. ఇప్పుడు తప్పకుండా మేము ఇప్పుడు 7 మంది ఎమ్మెల్యేలు ఉన్నాం. ఈడ 3,50,000 మెజార్టీ వచ్చింది మాకు 4 నెలల ముందు. తప్పకుండా మెజార్టీని రిపీట్ చేస్తారు ప్రజలు. ఇప్పుడు తప్పకుండా దానికంటే కూడా బీట్ చేస్తాం. కాంగ్రెస్ అయితే థర్డ్ ప్లేస్ ఉంది, బీజేపీ కూడా ఇద్దరు క్యాండిడేట్లు ఇంపోర్ట్ చేసుకున్నారు, ఇక్కడ ఎవ్వరు లేరు. అది మన మల్కాజ్గిరిలో క్యాండిడేట్లే లేరు వాళ్ళకు, కాంగ్రెస్కు బీజేపీ. ఒక ఆయనేమో కరీంనగర్కి వెళ్ళి తెచ్చుకుర్రు, వాళ్ళేమో చేవెళ్ళకి వెళ్ళి తెచ్చుకుర్రు. ఇక మన బంగారం రాగిడి లక్ష్మారెడ్డి స్థానికుడు 25 ఏళ్ల సంది సేవ చేస్తున్నాడు, ప్రజలకు సేవ చేస్తుండు, పేద ప్రజలకు హెల్త్ క్యాంపులు పెట్టిండు, నాకంటే కూడా గొప్ప సేవలు చేసిండు మన రాగిడి లక్ష్మారెడ్డి. బంగారం అసలు మనిషి. ఆయన తెచ్చి పెట్టాం. తప్పకుండా పెద్ద ఎత్తున భారీ మెజారిటీ రేపు జూన్ 4 నాడు భారీ మెజారిటీతో గెలవబోతున్నాడు. 13 తారీఖు నాడు కూడా మా ప్రజలందరూ కూడా, మా ఎమ్మెల్యేలు, మాకు 7 ఎమ్మెల్యేలు, 4 ఎమ్మెల్సీలు ఉన్నారు. ఇక్కడ 4 ఎమ్మెల్సీలు కంకణం కట్టుకొని కార్పొరేటర్లు చూడు యుద్ధం బార్డర్ మీద నిలబడ్డట్టు గన్నులు పట్టుకొని జర్ర లోడ్ చేసేదే అయితే బడబడ కొట్టి పాడు తింటారు, చీల్చి చెండాడతారు కాంగ్రెస్ను బీజేపీని. తప్పకుండా గెలుపంతా మాదే. నిన్న కూడా నామినేషన్ వస్తే చాలా బాగా అయింది. ఇప్పుడు కేటీఆర్ గారు కూడా ప్రచారానికి వస్తాడు. పెద్ద ఎత్తున మేము గెలవబోతున్నాం ఈ సీటు, ఫస్ట్ సీటు, భారీ మెజార్టీ, దేశంలోనే పెద్ద సీటు, 37 లక్షల సీటున్న ఎంపీ సీటు భారీ మెజార్టీతో గెలిచి మా రాగిడి లక్ష్మారెడ్డిని గెలిపించి మా సీఎం కేసీఆర్ గారికి, మాజీ సీఎం కేసీఆర్ గారికి గిఫ్ట్ ఇస్తామని కూడా మేము.